అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పంజరం, రచన సదానంద్ శారద గారు. మరి కథలోకి వెళ్దామా? నిన్నే ఇటు చూడవు, భర్త మొహాన్ని తన వైపుకు తిప్పుకుంటూ గోముగా అంది భావన. ఆకాశంలో చుక్కల రాజ్యం ముగిసింది. కిటికీలోంచి హాయి గాలి ఒంటిని తాకుతోంది. మొగ్గమేది మంచు బిందువుల చల్లగా మనోహరంగా ఉంది ప్రకృతి. భానుని రథం చాలా దూరంలో ఉన్నట్టుంది. తూరుపు ఇంకా ఎరుపెక్కలేదు. ఆ రోజుకున్న ప్రాముఖ్యత గుర్తొచ్చి భావన బుగ్గలు ఎరుపెక్కాయి. నిన్నే భర్త భుజం మీద తన ఎరుపు బుగ్గను ఆనించింది. ఒత్తిగిలి పడుకున్నాడు పురుషోత్తమరావు. అది అతని అసలు పేరు, కానీ అతడు పెరిగి తెచ్చుకున్న పేరు ఉత్తమరావు. అతను మంచివాడని, నోట్లో నాలుక లేనివాడని ఆ పేరే ఖాయం చేశారు బంధుమిత్రులు, ఆఫీస్ కొలీగ్స్. ఉత్తమరావు భార్య బుగ్గ మీద ఎరుపును చూసే స్థితిలో లేడు, మత్తులో ఉన్నాడు. ఆమె లేస్తే చాలు ముసుగు తన్ని పడుకోవాలనే ఆలోచనలో కూడా ఉన్నాడు. ఒక్కసారి కళ్ళు తెరిచి చూడవు. ఆ కోడి కూసే జాములోని భార్య వగరు గొంతుని పట్టించుకోలేడు ఉత్తమరావు. అది కోడి కూసే జామని అతనికి తెలియదు. పట్టణంలో చాలామందికి తెలియదు. కోళ్లు పట్టడానికి దూరంగా ఉండే కోళ్ల ఫారాల్లో బందీలైనప్పటి నుంచి పట్టణవాసులు కోడి కూతలకు దూరం అయ్యారు, మేలు కొలుపులకు దూరం అయ్యారు. భావన పట్టుదల ఇంకా పెరిగింది. ఏయ్, కళ్ళు తెరుస్తావా లేదా? బలవంతంగా అతని కళ్ళు తెరిపించింది. భార్య ఆ మాత్రం కరుకుతనం ప్రయోగించాల్సిందే ఉత్తమరావు మీద. ఏమిటో కాసేపు పడుకొని అంటూ గొణిగాడు. ఇవాళ తేదీ ఎంత? ఇవాళ తేదీ వెంటనే గుర్తుకు రాలేదు ఉత్తమరావుకి. సెప్టెంబర్ 5 అంది భావన. అవునవును, సెప్టెంబర్ 5. సెప్టెంబర్ 5కున్న ప్రాముఖ్యత ఏమిటో భర్త వంక ఓరగా చూస్తూ అడిగింది. ఉత్తమరావు మైండ్లో గిరగిర ఎంక్వైరీ రీలు తిరగసాగింది. సెప్టెంబర్ 5 గాంధీ పుట్టిన దినం. అరే నవ్వుతావే? కాదు అంటున్నాను తడబడుతూ అన్నాడు ఉత్తమరావు. నువ్వు అవునన్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మీ ఆఫీస్ ఫైళ్ల ధూళి రోజుకింత మెదడులోకి ఎక్కుతుంది కదా, రేపు మన దేశం పేరును కూడా మర్చిపోగలవు. అవును, సెప్టెంబర్ 5 ఏదో ఉండేదబ్బా.
పొద్దున్నే మతిమరుపుతో కుస్తీ బట్టి ఎందుకు అలసిపోతావు కానీ సెప్టెంబర్ 5 మన పెళ్లి రోజు. అవునవును, నాకు గుర్తుకొచ్చేసింది, ఇంతలోనే నువ్వు చెప్పేశావు. సరే, మొత్తానికి గుర్తుకొచ్చినందుకు సంతోషం. ఈరోజు నా కోరిక ఏమిటో వినవా మరి? కోరిక అడుగు. అడగనా? అదిగో మొహంలో ఇబ్బంది, భయం ఫీలింగులు. మరి అడగను పో అయితే. నవ్వుతో మొహాన్ని తడుపుకున్నాడు ఉత్తమరావు. చెప్పు భావన, ఏం ఇబ్బంది లేదు. నాకు పట్టు చీర వద్దు, షికార్లు వద్దు. ఈరోజు ఆఫీస్కి సెలవు పెట్టవు, ఇద్దరం హాయిగా కబుర్లు చెప్పుకుంటూ కూర్చుందాం, గుడికి వెళ్ళొద్దాం. ఆఫీస్కి సెలవు పెట్టమని భావన అడగగానే ఆముదం అది దొరక్కపోతే చెంచాడు కిరసనాయలు తాగినట్టు మొహం పెట్టాడు ఉత్తమరావు. ఉత్తమరావు చాలా మంచివాడు, ఆఫీస్కి ఎక్కువగా సెలవు పెట్టడు, సిన్సియర్గా పనిచేస్తాడు అని ఆఫీసర్ తనను పొగుడుతూ ఉంటాడని కొలీగ్స్ చెప్తూ ఉంటారు. అందుకే సెలవు పెట్టాలంటే అతనికి భయం. పోయిన నెలలో తమ యూనియన్ ఆదేశం మేరకు అందరితో పాటు సెలవు పెట్టడానికి కూడా ఇలాగే భయపడిపోయాడు ఉత్తమరావు. మాట్లాడవే, సెలవు పెడుతున్నావు కదూ అడిగింది భావన. సెలవు పెడితే ఆఫీసర్ ఏమనుకుంటాడో, పెట్టను అంటే భార్య ఏమనుకుంటుందో ఏమో సందిగ్ధంలో పడిపోయాడు ఉత్తమరావు. చెప్పు రెట్టించి అడిగింది భావన. సరే సరే భావన తడబడుతూ అన్నాడు. భావన మురిపెంగా భర్త కళ్ళల్లోకి చూసి, అయితే ఇంకాసేపు పడుకో, నేను తలంటి స్నానం చేసి వచ్చి నిన్ను లేపుతా అంది. పడుకో అనటమే తడవుగా ముసుగు తన్నేశాడు ఉత్తమరావు. ఏయ్, నిన్ను పడుకోమన్నాను కానీ నిద్రపోమన్నానా? అలా కిటికీలోంచి చూస్తూ పడుకోరాదు. పక్షులు చూసావా? కొమ్మ ఇళ్లల్లోంచి బయటకు వచ్చి హాయిగా స్వేచ్ఛగా ఎగురుతున్నాయి. విశృంఖలత పనికిరాదు కానీ ఆ మాత్రం స్వేచ్ఛ మనిషికి కూడా ఉండాల్సిందేనోయ్. అప్పుడే బతుకుని జీవిస్తున్నట్టుగా ఉంటుంది అంది భావన స్నానానికి వెళ్తూ. కానీ ఉత్తమరావు స్థితి పరిస్థితి వేరు. ముసుగు తన్ని పడుకున్న ఉత్తమరావు మనసు ఆఫీసర్ తనకిచ్చిన సర్టిఫికెట్ చుట్టూ తిరుగుతోంది. నిజానికి తను ఆ రోజు సెలవు పెట్టినంత మాత్రాన ఆఫీసులో ఆగిపోయే అర్జెంటు పనులేం లేవు. తన టేబుల్ మీద ఎప్పుడూ పెండింగ్ ఫైల్ ఉండదు. ఆ రోజు కొత్త ఫైళ్ళు ఏదైనా వస్తే మరునాడు గంటలో వాటి పని ముగించగలడు. ఆ విషయం ఉత్తమరావుకు తెలుసు. కానీ అతని భయమంతా ఆఫీసర్ ఏమనుకుంటాడో అనే. మరి సెలవులు ఎందుకున్నాయో? అవసరం ఉన్నప్పుడు వాడుకోవడానికే కదా. ఉత్తమరావులోని హృదయం తిరగబడుతోంది. కానీ ఆఫీసర్ సర్టిఫికెట్ వైపే అతని మనసు మొగ్గు చూపుతోంది. ఉత్తమరావు సెలవులు వాడుకోడు, మంచివాడు.
మంచివాడు మంచివాడు, ఆ సర్టిఫికెట్ ఒక వల అని తెలియనివాడు. ఇక బస్సులో పక్కన కూర్చున్న ప్రయాణికుడు తన మెడ మీదుగా సీటుపై చెయ్యి వేస్తే తీసేయమని చెప్పడానికి జంకుతాడు ఉత్తమరావు. అతడు సిగరెట్ తాగుతూ గుప్పు గుప్పున పొగ తన మొహం మీదకు వదులుతున్నా కిమ్మనకుండా ఊరుకుంటాడు. ఆ పొగ ముక్కు బొట్టాల నుంచి దూసుకుపోయి కడుపులో తిప్పుతున్నా సరే గుట్టుగా తన బాధ తాను భరిస్తాడే గాని మిస్టర్ సిగరెట్ ఆర్పేస్తావా అనలేడు. దయచేసి సిగరెట్ ఆర్పేస్తావా అని కూడా అనలేడు. అంతెందుకు, ఒకసారి అత్తగారింట్లో భార్య ఏదో పని మీద ఉండటం వల్ల అత్తగారు ఉత్తమరావుకి భోజనం వడ్డించాల్సి వచ్చింది. కూరల్లో ఉప్పు తక్కువై చప్పగా ఉన్నా అట్టాగే తిన్నాడు కానీ కొంచెం ఉప్పు వేయండి అని అడగలేకపోయాడు. మా అల్లుడు ఎంత మంచివాడమ్మా, ఇది కావాలి అని అడగడు, అది కావాలని అడగడు అని అత్తగారు పక్కింటి వాళ్ళతో చెప్పగా విని ఉప్పు కావాలని కూడా అడగలేకపోయాడు ఉత్తమరావు. ఆ రోజు తన పెళ్లి రోజైనందుకు అతను ఎంతో సంతోషించాడు. కానీ భార్య పెట్టుకున్న లీవు సంగతి గుర్తొచ్చి ఆ ఆనందం ఎగిరిపోయి సంతోషం ఇంకిపోయి బిక్కమొహంలోకి దిగిపోయాడు. ఆ లీవు గండం నుంచి బయటపడే మార్గం గురించి ఆలోచించసాగాడు. ఆఫీసు, ఆఫీసరు, తన గది, ఆ గదిలో superintendent Panakalarao, typist Vishala, senior assistant JC Naidu. అతడొక జల్సా రాయుడు. వారానికి ప్రస్తుతం ఉన్న 2 రోజుల హాలిడే కూడా అతనికి సరిపోదు. అసలు వారానికి 5 రోజులు హాలిడే ఉండి 2 రోజులు వర్కింగ్ డేస్ ఉండాలని వాదిస్తాడు. తన టేబుల్ మీద రోజు వర్క్ పెరిగిపోవటానికి కారణం ఆ జల్సారాయుడు జేసీ నాయుడే. సూపరింటెండెంట్ది అతనిది ఒకే ఊరట. సంతకం కోసం ఆఫీస్కి టైంకి వస్తాడు. సంతకం చేసిన 2 గంటల దాకా అతని అడ్రస్ ఉండదు. లంచ్ గంట ముందో అరగంట ముందో నోట్లో కారాకిళ్ళి పెదాల మీద సిగరెట్తో వస్తాడు. టేబుల్ మీద ఫైళ్లను అటు ఇటు కదిపి సూపరింటెండెంట్తో బాతాఖానీలోకి దిగుతాడు. వాళ్ళ ద్వంద్వార్థపు మాటల్ని భరించలేక టైపిస్ట్ విశాల తల వంచుకుంటుంది. ఒక్కొక్కసారి మొహం చిట్లించి చూస్తుంది. వాళ్ళు పట్టించుకోరు. పైగా ఏదో వంకన ఆమెను తాకాలని చూస్తూ ఉంటారు. ఒకరోజు విశాల సూపరింటెండెంట్ పానకాలరావు తనే ఉన్నారు గదిలో. సూపరింటెండెంట్ ద్వంద్వార్థపు మాట ఏదో అన్నాడు. పొరపాటున ఆఫీస్ సూపరింటెండెంట్ అయ్యాడు. కానీ అతడు తెలుగు సినిమాకి కవి కావాల్సిన వాడు. లేడీస్ ముందు మీరు ఇలాంటి మాటలు అనకండి, ఇబ్బందిగా ఉంటుందని పొలైట్గానే చెప్పింది విశాల. నేనేమన్నాను? కోపంగా చూశాడు సూపరింటెండెంట్. ఏమో ఉత్తమరావు, నేను ఇప్పుడు ఏమన్నాను? ఆమెకి ఇబ్బంది కలిగించే మాట అన్నానా? నిజం చెప్తే సూపరింటెండెంట్తో తగాదా అని ఉత్తమరావు భయం. అందుకే సూపరింటెండెంట్ కూడా ఉత్తమరావుని మంచివాడు అంటూ ఉంటారు. ఏది ఉత్తమరావును అనమనండి, నాకు ఆయనేమి చుట్టం కాదు కదా. ఉత్తమరావు విషయం తెలిసిన విశాల నిస్సహాయంగా తలంచుకుంది. తలంటి స్నానం చేసి వచ్చింది భావన. ముసుగు తండ్రి పడుకున్న భర్త వంక చూసింది. నిన్ను కిటికీలో చూస్తూ పడుకోమన్నానా? నిండా ముసుగు పెట్టేశావే. మునుపు ఆ ముసుగులు లాగి పడేసింది. మసక కళ్ళ ఉత్తమరావుకి కిటికీలోంచి అందమైన ఆకాశం, హాయిగా ఎగిరే పక్షులు కనిపించటం లేదు. ఆఫీస్ గది కిటికీ చువ్వలు కనిపిస్తున్నాయి. ఆ చువ్వల వెనక తన సీటు కనిపిస్తోంది. లేచి తొందరగా స్నానం చేసిరా, పొద్దున్నే గుడికి పోయొద్దాం అంది భావన. సాయంకాలం వెళ్దామే అన్నాడు ఉత్తమరావు. నువ్వు ఆఫీస్కి లీవ్ పెట్టవేమో, సాయంకాలమే వెళ్దాం అనుకున్నాను, కానీ లీవ్ పెడుతున్నావు కదా, పొద్దున్నే వెళ్ళొద్దాం, ఫ్రెష్గా ఉంటుంది. భార్య మాటలు విన్నాడు ఉత్తమరావు. పచ్చి వెలక్కాయ అందుబాటులో లేదు గనక అంత సైజు పచ్చిమిరపకాయ గొంతులో పడినట్టయింది అతనికి. అది కాదు అనా, ఆమెను బుజ్జగించి లీవ్ ఎలా ఎగ్గొట్టాలని ఆలోచిస్తున్న ఉత్తమరావుకి పొద్దున వెళ్లే గుడి ప్రోగ్రాం ఆటంకంగా ఉంది. సాయంకాలమే వెళ్దాం వన, ఇప్పుడు నేను లేచి గడ్డం స్నానం పూర్తయ్యేసరికి ఆలస్యం అవుతుంది, ఎండ అవుతుంది, ఎండలో గుడికెళ్ళి రావటం ఎందుకు, సాయంకాలం చల్లని పూట హాయిగా వెళ్ళొద్దాం. ఎండ అవుతుందా? ఆశ్చర్యంగా చూసింది భర్త వంక భావన. సాయంకాలమే బాగుంటుంది వన మళ్ళీ అన్నాడు ఉత్తమరావు. సరే అలాగే అంది భావన. చివరికి తలంటి స్నానం చేపిస్తాను అంది. ఎందుకు, నేను చేస్తా కదా. అదేం కుదరదు, ఒంటికి నూనె పట్టించి నేనే స్నానం చేస్తాను. ఉత్తమరావుకి బ్రహ్మాండమైన ఐడియా తట్టింది. ఇలాంటి పనులన్నీ ఒప్పేసుకుని ఆమెని ప్రసన్నురాలు చేసుకుని ఆ తర్వాత మెల్లగా లీవ్ పెట్టడానికి వీల్లేదు, అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలని చెప్పచ్చు. ఇక భార్య తనను స్నానం చేస్తున్నంతసేపు, తల తుడిచి ఒళ్ళు అద్దుతున్నంతసేపు ఆ మహానుభావుడు ఉత్తమరావు ఆఫీస్ గురించి ఆలోచిస్తున్నాడు. కిటికీ చువ్వలు, దాని పక్క తన సీటుని గుర్తు చేసుకుంటున్నాడు. ఏమిటో ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు, ఏమిటో అతనికి బనీని అందిస్తూ అడిగింది భావన. ఏం లేదు అన్నాడే గాని తడబాటును తప్పించుకోలేకపోయాడు. గడియారం వంక ఒకసారి చూసుకున్నాడు. మనం గుడికెళ్ళేది సాయంకాలం కదూ అన్నాడు. అనే కదా అన్నావు అంది భావన అతడు కూర్చోడానికి ఈజీ చైర్ వేసి పేపర్ అందిస్తూ. 6, 6:30కి వెళ్దామే అన్నాడు. గంటలో స్పెషల్ వంట కూడా రెడీ అయిపోయింది. ఉత్తమరావు గబగబా భోజనం చేయసాగాడు ఆదరా బాదరాగా. ఏ బుక్కలు పెట్టేసుకుంటున్నాడు. వాటిని ఆర్టీసీ బుక్కలు అంటుంది భావన. ఆ రోజు సెలవు పెడతానన్నాడు కదా, మరి ఈ బస్సు తొందర బొక్కలు ఏమిటని ఆశ్చర్యపోయింది. ఆదివారం నాటి బొక్కలు పెట్టుకుంటాడని ఆశించింది. అతని మొహంలో నొప్పుల తాలూకు అడ్రస్సు ఎందుకుందో ఆమె పూర్తిగా గ్రహించింది. భోజనం ముగించి హడావిడిగా టవల కోసం చూస్తుంటే తన కొంగుతో అతని మూతి తుడిచింది. ఇంకిపోయిన నవ్వు కోసం బలవంతమైన ప్రయత్నం చేసి, మనం గుడికి వెళ్ళేది సాయంకాలం కదూ వన అన్నాడు ఉత్తమరావు. మౌనంగా అతని వంక చూసింది భావన. అది కాదు వన, ఇప్పుడు ఆఫీస్లో నువ్వు చెప్పబోయేదేమిటో నాకు తెలుసు సూటిగా అనేసింది. అసలు మన పెళ్లి రోజు ఆదివారం వస్తే బాగుండేదోయ్. చిన్నగా నవ్వింది భావన. కించిత్తు విరక్తి ఆ నవ్వులో మిళితమై ఉంది. ఆ ఆఫీస్కి వెళ్ళటానికి అతనికి దుస్తులు అందించింది. ఉత్తమరావు కొంచెం గిల్టీగా ఫీల్ అయ్యాడు. అయినా అతడు ఆఫీస్కి బయలుదేరాడు. చిరునవ్వుతో సాగనంపింది భావన. దారి పొడుగున ఆలోచిస్తూనే ఉన్నాడు ఉత్తమరావు. తాను లీవు పెట్టనిదే నయమైంది. మొన్ననే కదా మాస్ క్యాజువల్ లీవ్లో లీవ్ పెట్టింది. ఈరోజు భార్య మాట విని లీవ్ తీసుకుని ఉంటే ఆఫీసర్తో బ్యాడ్ రిమార్క్ వచ్చేది. ఆఫీస్ గదిలో కిటికీ చువ్వలు పక్కన తన సీట్లో కూర్చున్నాడు ఉత్తమరావు. అరగంట తర్వాత అతనికి తెలిసిన విషయం ఆ రోజు ఆఫీసరు లీవులో ఉన్నట్ట. మరోసారి అనుకున్నాడు ఉత్తమరావు, ఆ రోజు ఆఫీసర్ లీవులో ఉన్నాడు అని. కళ్ళల్లో మెదిలిన భార్య చిరునవ్వుతో అతని హృదయాన్ని చురకలా తాకుతోంది. సూపరింటెండెంట్ పానకాలరావుకి ఆఫీసర్ లీవ్ సంగతి తెలిసినట్టుంది. ఈ రిజిస్టర్లో సంతకం చేసి ఎక్కడికి వెళ్ళాడో ఏమిటో కూడా జేసీ నాయుడు తీసుకెళ్ళాడా? విశాల తల వంచుకుని టైప్ చేస్తోంది. కొంతసేపటికి సూపరింటెండెంట్ పానకాలరావు వచ్చాడు. అలవాటు ప్రకారం గుడ్ మార్నింగ్ చెప్పాడు ఉత్తమరావు. అలవాటు ప్రకారం చిన్న నవ్వు విసిరేశాడు పానకాలరావు. అలవాటు ప్రకారం తన సీట్లో కూర్చుని సిగరెట్ పొగను రింగులు రింగులుగా వదులుతూ విశాల కేసు చూస్తున్నాడు. అతని చూపుల్లో పశువుల జాడలు, రాక్షసుల నీడలు ఉన్నాయి. పలానా పార్టీ వారి యూత్ వింగ్ చిరునామా కూడా ఉంది. అతడు విశాల కేసి అలా చూడటాన్ని తాను చూస్తే ఏమనుకుంటాడోనని భయపడి అలవాటు ప్రకారం తల వంచుకున్నాడు ఉత్తమరావు. ఆ రోజు పెళ్లి రోజు. లీవు పెట్టమన్న భార్య అభ్యర్థన, తన ప్రవర్తన, చిరునవ్వుతో చివరికి భార్య తనను ఆఫీస్కు సాగనంపడం, ఆఫీసర్ లీవు, సూపరింటెండెంట్ పానకాలరావు చూపులు, సిగరెట్ పొగ, పాపం తల వంచుకుని తన పని చేసుకుపోతున్న విశాల, ఏమిటి ఏమిటి అసలు ఏమిటో తెలియటం లేదు. ఏదో చెయ్యాలి కానీ అదేమిటో తెలియటం లేదు. గిల్టీగా ఫీల్ అవుతున్నాడు ఉత్తమరావు. తన కళ్ళ ముందే ద్రోహం, అత్యాచారం జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటున్నట్టుగా ఉందా తనకి. తనేమైనా అంటే సూపరింటెండెంట్తో కంటవుతాను, ఆఫీసర్తో తన గురించి ఏం చెప్తారోనని భయంగా ఉంది అతనికి. అంతలో జేసీ నాయుడు వచ్చాడు. ఆఫీసర్ లీవ్లో ఉన్నట్టు కదా, వస్తూనే హుషారుగా అన్నాడు జేసీ నాయుడు. అవును, ఏదైనా ప్రోగ్రాంకి వెళ్దామా అన్నాడు పానకాలరావు. 12 గంటలకే లిబర్టీలో మలయాళం సినిమా మార్నింగ్ షో ఉందని చెప్పాడు జేసీ నాయుడు. ఆ సినిమాని, అందులోని సీన్లను వర్ణించసాగాడు. అమ్మాయిలను ఎలా చూపించాలో చెప్తున్నాడు. చూపించారో. విశాల ఇబ్బందిగా కణతలు నొక్కుకుంది. పానకాలరావు, జేసీ నాయుడు ఆమె ఇబ్బందిని ఎప్పుడూ పట్టించుకోరు. ఇక మాటల్లోకి దిగారు వాళ్ళిద్దరూ, బూతు మాటల్లోకి. విశాల సీట్లో కూర్చోలేకపోయింది. కొంచెంసేపు బయటికి వెళ్ళొచ్చింది. ఉత్తమరావు మంచివాడు, మాట్లాడకు, ఇలాంటివి పట్టించుకోకు. విశాల ఆడది, ఏం చేస్తుంది, అది వాళ్ళ ధీమా. విశాల ఎంత ఇబ్బందిగా మొహం పెడితే అంత ఆనందం, రాక్షసానందం వాళ్ళకి. అందం ఉన్నదెందుకు అలా అనుభవించటానికి కాకపోతే? ఓరకంట విశాల వంక చూస్తూ అన్నాడు జేసీ నాయుడు. పోదాం పదగురు, 12 పావు గంటే ఉంది 12కి అన్నాడు పానకాలరావుతో. వెళ్దాం కానీ ఆఫీసర్ గారు నిన్నేదో డ్రాఫ్ట్ చేయమన్నారు కదూ, రేపు రాగానే అడుగుతాడేమో, సిగరెట్ పీకని యాస్ట్రోలో వేస్తూ అన్నాడు పానకాలరావు. ఈరోజు సినిమా చూసే మూడ్లో ఉన్నాం కదా గురు, ఇంకేం డ్రాఫ్ట్ రాయను, సినిమా నుంచి వచ్చాక రాస్తారా పోనీ. అసాధ్యాలు ఎందుకు మాట్లాడతావు గురు, మలయాళం సినిమా చూసి వచ్చి డ్రాఫ్ట్ రాయగలనా? ఎటైనా చూస్తూ కూర్చోమంటే కూర్చుంటాను కానీ. ఆ మాట విని చూసి ఏమి ఎటు చూసి అంటున్నది చూడకున్నా ఉత్తమరావుకు తెలుసు. ఆ మాటలు తోటలాగా తన గుండెను గుచ్చుకుంటే వారి హోదాకు భయపడి వంచిన తలెత్తకుండా ఆ బాధను దిగమింగుతోంది విశాల. మన ఉత్తమరావు ఉన్నాడు కదా, ఉత్తమరావు లాంటి మంచివాడు మన కొలీగ్ కావటం మన అదృష్టం గురు. మనం సినిమా చూసి వచ్చేసరికి ఉత్తమరావు నా డ్రాఫ్ట్ రాసి పెడతాడు, సంతకం పడేసి రేపు ఆఫీసర్ రాగానే చూపెడతాను అన్నాడు జేసీ నాయుడు. ఓఎస్, అలాగే చెయ్యి. ఉత్తమరావు కొంచెం ఈ డ్రాఫ్ట్ రాసి పెట్టోయ్, ఉత్తమరావు వంక చూస్తూ అన్నాడు పానకాలరావు. ఉత్తమరావు చాలా మంచివాడు, ఆ పని తప్పక చేస్తాడని వారి నమ్మకం. మంచివాడు అనే పదం వారి చేతిలో కత్తెర లాంటిది. ఉత్తమరావు లాంటి వాళ్లను తమకు తగిన రీతిలో కత్తిరించుకుని జేబులో వేసుకుంటారు. అయితే ఉత్తమరావు ఎప్పట్లాగా తల ఊపి ఆ పని చేస్తాడు అని చేస్తాను అనలేదు. మౌనంగా తన పని చేసుకుపోతున్నాడు. వాళ్ళు పనెక్కొట్టి సినిమాలు చెక్కేస్తారట, తాను వాళ్ళ పని చేసి పెట్టాలట. తనకెన్నో లీవులున్నా ఆ రోజు పెళ్లి రోజు లీవు పెట్టమని భార్య ఎంతో మురిపెంగా ప్రాధేయపడినా లక్ష్య పెట్టకుండా ఆఫీస్కి వచ్చింది ఇలా మార్నింగ్ షోలకి చెక్ చేసే వాళ్ళ పనులు చేసి పెట్టడానిక? ఎవరో ఏమోలో కాకుల బాకులాగా ఆ ప్రశ్న అతన్ని నిలదీసినట్టు అనిపించింది. మనిషి నిగ్రహాన్ని కోల్పోకూడదు కానీ ఆగ్రహాన్ని కలిగి ఉండొచ్చు, అది ఆరోగ్య లక్షణం కూడా. ఆలోచిస్తున్న కొద్దీ ఉత్తమరావులో క్రమక్రమంగా ఆగ్రహం చోటు చేసుకుంటోంది. ఆ ఆగ్రహం ఎవరి మీద? సూపరింటెండెంట్ పానకాలరావు మీదనా, జేసీ నాయుడు మీద? అప్పటిదాకా జరిగిన వారి సంభాషణ మీద, మలయాళ సినిమా మీదన, తనను తాను రాయమన్న డ్రాఫ్ట్ మీదనా, లేకపోతే ఆఫీసర్ మీద? ఆఫీసర్ మీదనా, సమాజం మీదనా, లేక తన మీదనా, ఎవరి మీదో తెలియలేదు ఉత్తమరావుకి. అతని మొహం మాత్రం జేవురించింది. కళ్ళలో ఎరుపు జీరలు పొంగుతున్నాయి. జేసీ నాయుడు విశాల దగ్గరకు వచ్చి, టేబుల్ దగ్గరకు వచ్చి, Vishala, you believe me or not, ఆ సినిమాలో హీరోయిన్ అచ్చం ఇలాగే ఉంటుంది. మీదే ఫిగర్, మీదే అందం. ఇప్పటికే మరి 3 సార్లు చూశాను ఆ సినిమా. ఆ హీరోయిన్ కనిపించినప్పుడల్లా తెర మీద మిమ్మల్నే చూస్తున్నట్టు అనిపించింది. దయచేసి మీరు ఇలా మాట్లాడకండి, నాకు ఇష్టం ఉండదు అంది విశాల. జేసీ నాయకుడి కనుబొమ్మలు లేచాయి. పానకాలరావు వంక చూశాడు. నేనిప్పుడు ఏమన్నానని వీడింత బాధపడుతోంది అన్నాడు వ్యంగ్యంగా నవ్వుతూ. ఏమోయ్ ఉత్తమరావు, మేమేదో కబుర్లు చెప్పుకుంటున్నాం కానీ ఈమెను ఇన్సల్ట్ చేసే మాటలు ఏమన్నా అన్నావా? అసభ్యంగా ప్రవర్తించావా చెప్పు అన్నాడు ఉత్తమరావుతో. ఉత్తమరావు మంచివాడు, తమకు వత్తాసు పలుకుతాడని అతనికి తెలుసు. ఉత్తమరావు తమకు వత్తాసు పలుకుతాడు గనక మంచివాడని అతనికి తెలుసు. గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడువుకున్నట్టు అసలైన స్త్రీ అయితే ఇవన్నీ పట్టించుకుంటుందా? నసుగుతూ మరో సిగరెట్ అంటించాడు పానకాలరావు. ఇలా మాట మాటకు తప్పు తీసి ఉక్రోషపడేవాళ్లే ఆ హీరోయిన్ కంటే హీనంగా చాటుమాటు వ్యవహారాలు నడుపుతూ ఉంటారు అంటూ ఉత్తమరావు దగ్గరికి వచ్చి జేసీ నాయుడు ఫైల్ అతని టేబుల్ మీద పెట్టాడు పానకాలరావు. మేము వచ్చేసరికి ఆ డ్రాఫ్ట్ రాసి పెట్టబోయ్ అన్నాడు. అప్పటిదాకా అదురుతున్న ఉత్తమరావు పెదాలు ఒక్కసారిగా విచ్చుకున్నాయి. నేను రాయను అన్నాడు. బిర్రిపై చూశాడు పానకాలరావు. నేను జీతం తీసుకుంటున్నది సినిమాలకు చెక్కేసే వాళ్ళ పనులు చేసి పెట్టడానికి కాదు. మంచితనం అంటే బానిసత్వం కాదు. ఉత్తమరావు పెదాలు నిప్పులు కురిపించాయి. ఉత్తమరావు నోటి వెంట వేడి మాటలు విని పానకాలరావు షాక్ తిన్నాడు. అతని నోటి చివరనున్న సిగరెట్ జారి కింద పడింది. జేసీ నాయుడు కూడా ఉత్తమరావు లేచిన ఆ రూపాన్ని చూసి కంగు తిన్నాడు. ఆ మాటలన్నది ఉత్తమరావేనా? తన చెవులను తానే నమ్మలేకపోయాడు. మీ మాటలతో చేతలతో ఇంకోసారి విశాల గారిని ఇబ్బంది పెడితే ఆ ఆఫీసర్కే కాదు, మీరు ఒక లేడీ స్టాఫ్ మెంబర్ని ఎలా చిత్రహింస గురి చేస్తున్నది మన యూనియన్ కూడా చెప్పాల్సి వస్తుంది, జాగ్రత్త అని హెచ్చరించాడు ఉత్తమరావు. అకస్మాత్తుగా తమ పక్కన ఒక అగ్నిపర్వతం మొలిచినట్టు, తాము కూర్చున్న పడవ కింద పెద్ద అల లేచినట్టు, తామెక్కిన పల్లకి తలకిందులైనట్టు పానకాలరావు, జేసీ నాయుడు కలవరపడిపోతున్నారు. అలా మాట్లాడుతున్న ఉత్తమరావు ఉత్తమరావులా కనిపించలా పానకాలరావుకి. జేసీ నాయుడికి ఉత్తమరావు ఉత్తమరావులా కనిపించలా. విశాలకు మాత్రం ఆ రోజు కూడా అతడు ఉత్తమరావులాగా కనిపించలేదు. నిజంగా పురుషోత్తమరావులా కనిపించాడు. అదండి ఒక పర్టిక్యులర్ ఆఫీసులో జరిగినటువంటి కొన్ని ఇన్సిడెంట్స్. అలాగే వాళ్ళు అక్కడున్న పనిచేస్తున్నటువంటి ఆడవాళ్ళని ఏడిపించడం. అలాగా ఒకప్పుడు ఆయన కూడా, పానకాలరావు కూడా అలాగా మాట్లాడినవాడే. కానీ ఈ రోజున పానకాలరావు చాలా దూరంగా మెయింటైన్ చేయాలని ప్రయత్నిస్తున్నాడు. పెళ్లి రోజు కదా, అదొకటి ప్లస్. ఇక ముందు కూడా అలాగే ఉండాలనే ప్రయత్నంలో ఉన్నట్టుగా కూడా మనకు కనపడింది. Thank you very much.